Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director and mathematics faculty. మరి ఈ సెషన్లో మనము నెంబర్ సిస్టమ్ సంఖ్యలో చిన్న కాన్సెప్టు మరి కారకాల గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫ్యాక్టర్స్. మరి ఆ ఫ్యాక్టర్స్లో ప్రాబ్లమ్స్ మరి ఇప్పుడు నూతనంగా అంటే ఇప్పుడు ప్రజెంటు ఉన్న కాంపిటీషన్లో మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ అడ్వాన్స్ ప్రాబ్లమ్స్ అడగడం జరుగుతుంది. మరి TET+DSCకి ఖచ్చితంగా ఈ మోడల్ వచ్చినట్లయితే మీరు 100% ఆన్సర్ చేసేలాగా మరి ఈ యొక్క వీడియోలో మీ అందరి కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఈ ఫ్యాక్టర్స్లో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరి 225 యొక్క కారకాలు ఎన్ని ఉంటాయి అంటే ఫ్యాక్టర్స్ ఎన్ని ఉంటాయి, అందులో చాలామందికి కారకాలు అంటే తెలుసు, కానీ అందులో బేసి కారకాలు ఎన్ని ఉంటాయి, సరి కారకాలు ఎన్ని ఉంటాయి అని డివైడ్ చేయడం తెలియదు చాలామంది. మరి మనకి ఎగ్జామ్లో పోయిన తర్వాత 225 యొక్క సరికారకాల సంఖ్య ఎంత అంటాడు. అప్పుడు మనం చేయాలంటే కొంచెం number of even factors, number of odd factors, total number of factors. అంటే ఒక సంఖ్యకి మూడు రకాల అంటే రెండు రకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి ఈవెన్ ఫ్యాక్టర్స్, ఒకటి ఆడ్ ఫ్యాక్టర్స్. మరి ఆ రెండు రకాల ఫ్యాక్టర్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రైట్. మరి మీ అందరి కోసం చూడండి, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సెప్ట్ చెప్తాను. కాన్సెప్ట్ తర్వాత మనము ప్రాబ్లమ్స్ని చేయడం జరుగుతుంది. ఫస్ట్ వన్, క్యాపిటల్ ఎన్ ఒక సహజ సంఖ్య. క్యాపిటల్ ఎన్ ఒక సహజ సంఖ్య. If n is a natural number, n is a natural number. మరి ఎన్ ఒక సహజ సంఖ్య అయితే వాటిని ప్రధాన సంఖ్యల లబ్దంగా A into B into C into D into so and so etcetera. అంటే ఒక సహజ సంఖ్యను ప్రధాన సంఖ్యల కారణంగా రాయాలి. అంటే ఒక ప్రధాన సంఖ్యను ప్రధాన కారణాంకాలుగా విభజించాలి. If any natural number the product of prime numbers. Okay, ఈ ప్రధాన సంఖ్యల యొక్క ఘాతములు P, Q, R, so and so etcetera. అంటే మరి ఇక్కడ PQ అనేది ఏంటి? ఘాతాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు 6 యొక్క ఘాతాలు తీసుకుందాం. 6 యొక్క కారణాంకాలు 6ని ఏ విధంగా రాసుకోవాలి? ప్రధాన సంఖ్యల లబ్ధంగా రాశాడు. ప్రధాన సంఖ్యలు అంటే 2 3, 2 వల్ల 6 అవుతుంది. మరి ఇక్కడ ఘాతం ఏముంది మాస్టర్? ఇక్కడ 1 ఉంది. ఇక్కడ ఏముంది మాస్టరు? 1 ఉంది. అంటే 6 అనే ఒక సహజ సంఖ్యను 2 ప్రధాన సంఖ్యల లబ్ధంగా రాయగలిగాడు. అంటే ఏబిసిలు, ఇవి ఏబిసిలు, పిక్యూఆర్లు అంటే ఘాతాలు, పిక్యూఆర్లు ఖచ్చితంగా ఈ ఏబిసిలు 100% ఖచ్చితంగా ప్రధాన సంఖ్యలై ఉండాలి. అంటే ఏబిసిలు అనేవి ఏమి ఉండాలండి? ప్రధాన సంఖ్యలై ఉండాలి. పిక్యూఆర్లు ఏమి ఉండొచ్చు? Any natural numbers, 1 2 3 4 any natural numbers ఉంటాయి. Powers 100% bases prime numbers. ఓకేనా? రైట్. వీటిలో విభజించాలి. ఫస్ట్ విభజించిన తర్వాత ఇప్పుడు total number of factors, total number of factors, number of factors number 1. Number 2, number 2 ఏంటిది master? Number 2 number of even factors, number of even factors, number of even factors. Number 3 number of odd factors, odd factors అంటే కారకాల, మొత్తం కారకాల సంఖ్య, మొత్తం కారకాల సంఖ్య. నెక్స్ట్ వన్ బేసిక సరికారకాల సంఖ్య. నెక్స్ట్ వన్ బేసి కారకాల సంఖ్య. చాలా మందికి కూడా కారకాల సంఖ్య తెలుసు, కానీ సరికారకాల సంఖ్య ఎంత, బేసి కారకాల సంఖ్య ఎంత అనేది ఐడియా ఉండదు. కాబట్టి మీరందరూ కూడా గుర్తుంచుకోవలసిన అంశం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మొత్తం కారకాల సంఖ్య, మొత్తం కారకాల సంఖ్య రావాలంటే ఇక్కడ ఏముందండి? పవర్స్ అంటే పవర్ ఏముంది? పి ఉంది. P plus 1 into Q plus 1 into R plus 1 into so and so etcetera. అంటే ఎన్ని కారకాలు ఉంటాయి? పి పైన ఏముంటే దానికి ఒకటి కలపాలి, క్యూ ఎంత ఉంటే అంత కలపాలి, ఆర్ డి అలా పైన అంటే పై పవర్లకి ఒకటి కలుపుతూ ఆ సంఖ్యల యొక్క లబ్ధము ఆ సంఖ్య యొక్క కారకాల సంఖ్య.
రైట్, ఇది కారకాల సంఖ్య. నెక్స్ట్ వన్, ఇప్పుడు మరి బేసి కారకాల సరికారకాల సంఖ్య. సరికారకాల సంఖ్య ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఏ ఒక సరికారకమై ఉండాలి. సరి ప్రధాన సంఖ్య, సరి ప్రధాన సంఖ్య, సరి ప్రధాన సంఖ్య ఏంటిది మాస్టరు? 2. ఇక్కడ 2 ఉంటేనే అప్పుడు ఏమవుతాయి? సరికారకాలు ఉంటాయి ఆ సంఖ్యకు. ఒకవేళ 2 లేదు అనుకో, ఏ ప్లేస్లో 2 లేదు అనుకో, అప్పుడు ఆ సంఖ్యకు సరికారకాలు ఉండవు. అంటే ఆ సంఖ్యకు సరికారకాలు ఉండవు. ఎప్పుడు ఉండవు? ఏ ఈజ్ 2 లేకపోతే. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మరి 15 తీసుకుందాము. 15 యొక్క సరికారకాలు ఏంటి? 3 × 5. అంటే ఇందులో సరికారకాలు ఉన్నాయా? ఏ ప్లేస్లో 2 ఉందా? లేదు. కావున 15కు కారకాలలో సరికారకాలు ఉంటాయా? ఉండయి. మీరు గుర్తుంచుకోవలసింది. ఓకేనా? రైట్. మరి ఇప్పుడు సరికారకాలు ఒకవేళ ఏ ఉన్నట్లయితే అప్పుడు ఏం చేయాలి? పి యాజ్ it is రాయాలి. Next one Q plus 1 R plus 1 so on so etcetera, same as it is. అంటే ఓన్లీ చేంజ్ ఏమవుతుంది? ఇక్కడ పి ప్లస్ 1 వస్తుంది, ఇక్కడ ఓన్లీ పి వస్తుంది. నెక్స్ట్ మరి బేసి కారకాలు, బేసి కారకాలు అన్నప్పుడు ఏ ఒక సరికారకము అయితే ఏ ఉండదు కదా, మిగిలినవి ఇవన్నీ అంటే అప్పుడేమవుతాయి? Q Kanchi Q plus 1 R plus 1, next ఏంటి? So and so RPQ S plus 1 so and so. ముందు ఏమి లేదంటే 1 ఉంది అని అర్థం. 1 into Q plus 1 R plus 1 S plus 1. For example ఇప్పుడు 4 తీసుకుందాము. 4 కారకాలు ఏంటి? 1. మరి ఇక్కడ బేసి కారకము లేదు కదా, 2 ఇంటూ 2 ఘాతం 2, 2 ఘాతం 2. మరి ఇక్కడ బేసి కారకము లేదు కదా, అంటే 1 ఉంది అని అర్థం. ఏంటిది మాస్టర్? 1, 2, 4. ఇప్పుడు మొత్తం కారకాలు ఎన్ని అవుతాయి 4కి? చూడండి, క్యూ ప్లస్ 1 మొత్తం కారకాలు ఎన్ని? పి is equal to ఎంత? 3, 2, సారీ 2, 2 ప్లస్ 1 ఎంత? 3. మొత్తం కారకాలు ఎన్ని వచ్చాయి? 3 వచ్చాయి. అంటే 4కి నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఎన్ని? 3. అందులో ఈవెన్ ఫ్యాక్టర్స్ ఎన్ని మాస్టరు? పి. ఇక చూడండి ఇక్కడ పి ఉంది. ఏ is equal to 2 అయితే పి యాజ్ it is రాయాలి. పి ఇంకా రిమైనింగ్ ఉన్నాయా ఇక్కడ? లేవు. కాబట్టి యాజ్ it is P ఎంత? 2. అంటే సరికారకాల సంఖ్య 2.
నెక్స్ట్ మరి బేసి కారకాలు ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది. ఏ is equal 2 వచ్చింది కాబట్టి 2 తప్ప పి రాయలేదు ఇక్కడ. పి కాకుండా ఏం రాసాం? 1 ఇంటూ 1 ఇంటూ చూడండి ఇక్కడ 1 into Q plus 1 R plus 1 S plus 1. So ఈ విధంగా అంటే ఇప్పుడు ఒక సంఖ్య యొక్క సరికారకాలు కావాలన్నా బేసి కారకాలు కావాలన్నా ఈజీగా చేయవచ్చు. ఓకేనా? రైట్. నువ్వు ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా నువ్వు ఈ కాన్సెప్ట్ ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి మాస్టర్? ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అంటే చూడండి, ఇక్కడ మనము క్యాపిటల్ ఎన్ ఒక సహజ సంఖ్యను ప్రధాన సంఖ్యల లబ్ధం ఏ ఇంటూ బి ఇంటూ సిగా రాసి వాటి ఘాతాలను పీక్యూఆర్లుగా రాసుకుంటే ఏబీసీలు ఎల్లప్పుడూ ఒక ప్రధాన సంఖ్య, prime numbers. Total number of factors మొత్తం కారకాల సంఖ్య పవర్కి ఒకటి కలుపుతూ ఆ సంఖ్యల లబ్ధం, ఆ సంఖ్యల యొక్క కారకం మొత్తం కారకాల సంఖ్య. ఓకేనా? రైట్. నెక్స్ట్ వన్, ఇప్పుడు బేసి కారకాలు సరికారకాలు మనకు అడిగిన క్వశ్చన్లో ఏమంటాడు అంటే 225. 225ని సరికారక ప్రధాన కారకాల సంఖ్యగా రాయాలి. ఎలా రాయాలి అంటే చూడండి, 225ని ఇలా ఫ్యాక్టర్స్గా విడగొట్టుకో. కాసాగు మెథడ్ చాలా ఈజీ. 5 ఎక్కముల పోతుంది, 5 నల్ల 20, 5 ఐదుల 25, 5 నల్ల 20, 5 ఐదుల 25. అంటే చూడండి ఇక్కడ మనకు ఈ విధంగా చూడండి, 5 ఎక్కంలో మనం చాలా సింపుల్గా 5 నల్ల 20, 5 ఐదుల 25. నెక్స్ట్ వన్ 5 ఇంటూ 5 తొమ్మిల 45. నెక్స్ట్ వన్ 3 ఎక్కంలో 3 ఇంటూ 3. ఓకేనా? రైట్. ఇప్పుడు దీన్ని అంటే 3 ఘాతము 2 5 ఘాతము 2 అంటే 2 ఐదులు ఉన్నాయి, 2 మూడులు ఉన్నాయి. ఓకేనా? 3 5 ఏంటివి? ప్రధాన సంఖ్యలు. ఇక్కడ తీసుకునే అన్నీ కూడా ఏ సంఖ్యలు అయి ఉండాలి? ప్రధాన సంఖ్యలు అయి ఉండాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ ప్రధాన సంఖ్యలను ఇప్పుడు మనకేం కావాలి? Number 1 total number of factors, మొత్తం కారకాల సంఖ్య, మొత్తం కారకాల సంఖ్య అంటే ఏమొస్తుంది? రెండవ క్వశ్చన్ సరికారకాల సంఖ్య, number of even factors, number of even ఈవెన్ ఫ్యాక్టర్స్ సరికారకాల సంఖ్య, సరికారకాల సంఖ్య. నెక్స్ట్ మూడవది base number of odd factors, odd factors బేసి కారకాల సంఖ్య, బేసి కారకాల సంఖ్య. చూడండి ఇప్పుడు ఇక్కడ మనకు బేసి కారకాల సంఖ్య కావాలంటే, మొత్తం కారకాల సంఖ్య కావాలంటే ఘాతముకి ఒకటి కలుపు, 2 + 1 into next one 2 + 1 is equal to 3 into 3 is equal to ఎన్ని? మొత్తం కారకాల సంఖ్య 9. అంటే 225కు మొత్తం కారకాలు ఎన్ని ఉంటాయి? 9 ఉంటాయి. నెక్స్ట్ మరి అందులో సరికారకాలు, మరి సరికారకాలు ఉన్నాయా మాస్టర్? ఇక్కడ సరికారకాలు ఏముండాలి? ఇక్కడ మనకు 2 ఉండాలి. 2 ఘాతం అంటే 2 ఘాతం ఉన్నట్లయితే సరికారకాలు వస్తాయి. ఇప్పుడే చెప్పాను. ఇక్కడ చూడండి ఏ 2 ఉండాలి, ఉన్నదా? మనకి ఇచ్చిన దత్తాంశములో లేదు. కావున సరికారకాల సంఖ్య 0. నెక్స్ట్ వన్ బేసి కారకాలు. మరి బేసి కారకాలు ఎన్ని ఉంటాయి మాస్టర్ అంటే చూడండి ఇక్కడ క్యూ ఎంత? 2. 2 + 1 r plus 1 is equal to 3 into 3 is equal to 9. Therefore since సరికారకాలు plus బేసి కారకాలు is equal to మొత్తం కారకాలకు సమానం కావాలి. సరికారకాలు 0 ప్లస్ బేసి కారకాలు 9 is equal to 9. చూడండి సరికారకాలు బేసి కారకాల మొత్తం మొత్తం కారకాలకు సమానంగా వచ్చింది. ఓకేనా? అంటే ఒక సంఖ్యకు కారకాలు ఏ విధంగా లెక్కిస్తామంటే చాలా ఈజీ మెథడ్, షార్ట్ కట్. ఎగ్జామ్లో ఏదైనా ఒకటి మాత్రమే అడుగుతాడు. మరొక ఎగ్జాంపుల్ చూద్దాం. రైట్, ఇప్పుడు చూడండి ఇక్కడ మనకు మరి నెక్స్ట్ వన్ 100 యొక్క కారకాలు చూద్దాం. నెంబర్ 1 ఏంటిది? టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్, కారకాల మొత్తం సంఖ్య, మొత్తం కారకాల సంఖ్య, మొత్తం కారకాల సంఖ్య. నెంబర్ 2 సరికారకాల సంఖ్య, సరికారకాల సంఖ్య, number of even factors, number of even factors.
నెక్స్ట్ మూడవది బేసి కారకాల సంఖ్య, బేసి కారకాల సంఖ్య, number of odd factors. Okay right. ఇప్పుడు మరి 100 కారకాలు ఈ విధంగా ప్రధాన కారకాల లబ్ధంగా రాయాలి. అంటే చూడండి ఇక్కడ 0 ఉంది అంటే ఏ ఎక్కలో పోతుంది? 2 ఎక్కల, 2 50ల. నెక్స్ట్ ఏ ఎక్కలో పోతుంది? 2 25ల. మళ్ళీ ఏ ఎక్కలో పోతుంది? 2 5ల, 5 5ల 25. అంటే ఇప్పుడు 100ని ఏ విధంగా రాసుకోవచ్చండి? 2 ఘాతము 2 ఇంటూ 3 5 ఘాతము 2. ఓకేనా? రైట్. ఇప్పుడు మరి సరికారకాల సంఖ్య బేసి కారకాల సంఖ్య కావాలి అంటే మరి మొత్తం కారకాలు ఎన్ని కలవు అంటే పవర్ ఏముంది? 2 ఉంది. అంటే 2 + 1 into 2 + 1 is equal to 3 into 3 equal to 9. Next సరికారకాల సంఖ్య బేస్ ఏముందండి? 2 ఉంది. కాబట్టి 2 ఘాతం ఇంటూ అంటే ఇక్కడ పి ప్లస్ ఇంతకుముందుకు మనం చెప్పుకున్నాము, ఏం చెప్పాము చూడండి ఇక్కడ పి ఇంటూ బేస్ 2 ఉన్నప్పుడు పి ఇంటూ క్యూ ప్లస్ 1 అంటే బి పైన క్యూ ఉంది కదా, క్యూ ప్లస్ 1 అంటే చూడండి ఇప్పుడు మనకి ఇక్కడ ఏ పవర్ ఎంత? పి, పి అంటే ఎంత? 2 completed. Next into next Q plus 1 2 plus 1 is equal చూద్దాం ఇక్కడ అంటే 2 into 3 is equal to ఎంత అవుతుంది? 6. బేసి కారక సరికారకాల సంఖ్య. నెక్స్ట్ బేసి కారకాలు, మరి బేసి కారకాలు అంటే అప్పుడు ఇది 2 కదా సరి ప్రధాన సంఖ్య, ఇది రాదు. ఇది రాకుండా ఏమొస్తుంది మాస్టరు? 5 పవర్ 2 అంటే ఆ Q R plus S Q plus 1, Q plus 1 ఎంత? 2 ప్లస్ 1. ఇంకేమన్నా ఉన్నాయా ఇటు? లేవు కాబట్టి డైరెక్ట్ ఇదే 3. అంటే సరికారకాల సంఖ్య మరియు బేసి కారకాల సంఖ్య is equal దేనికి సమానం? మొత్తం కారకాలకి సమానం. సరికారకాలు ఎన్ని? 6. బేసి కారకాలు ఎన్ని? 3. Is equal మొత్తం కారకాలు ఎన్ని? 9. వచ్చిందా రాలేదా? అంటే సరికారకాలు మరియు బేసి కారకాలని కూడితే మొత్తం కారకాల సంఖ్యకు కూడా సమానము రావాలి. ఇది కారకాల సంఖ్యని కనుగొనుట. మరి నెక్స్ట్ వీడియోలో మనం వీటి మొత్తములు కూడా అంటే sum of the even factors, sum of the odd factors, sum of the total factors concept next వీడియోలో పెడతాను. మీరు ఈ విషయాన్ని మీ మిత్రులకు తెలియపరచండి. మరి మన మన యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, మన యాప్లో కూడా మీరు Sunrise Academy Hyd అని కొట్టి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా క్లాసులు వినండి. మరి ఇక్కడ ఇలాంటి ట్రిక్స్ చాలా కఠినమైన ప్రాబ్లాన్ని కూడా ఈజీ మెథడ్లో ఈ కాన్సెప్ట్లో యూజ్ అయ్యే విధంగా మీకు చెప్పడం జరుగుతుంది. Okay, all the best, thank you.